లాస్ట్ వన్ మంత్లో మాత్రమే జస్ట్ అది యూరిన్ టెస్ట్ కిట్ వాడుకొని ఆ పన్నెండు కేసెస్ అయినాయి దాదాపు.
కొంచెం దగ్గర కొంచెం.
ఓకే, ఈరోజు మన తంగళ్ళపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకరిద్దరు ఆదిలాబాద్ చెందిన ఉత్తునూరు చెందిన వాళ్ళకి మన ఇన్ఫర్మేషన్ బట్టి మనం పట్టుకున్నాము. వాళ్ళ ఇద్దరు ఉత్తునూరులో కొనుక్కొని ఇక్కడ త్రీ కేజీస్ మన ఇక్కడ లోకల్ తంగళ్ళపల్లి లోకల్ అతను క్రాంతి పేరు ఉన్నారు, ఒక పర్సన్ ఉన్నారు, అతనికి అమ్మదానికి వచ్చారు. ఇంతకుముందు ఇంటరోగేషన్ చేస్తే ఇంతకుముందు కూడా అతనికి రెండు మూడు సార్లు అమ్మారు తెలిసింది మనకి. ఇప్పుడు క్రాంతి అబ్స్కాండింగ్ ఉన్నారు, అతన్ని కూడా పట్టుకొని మనం రిమాండ్ చేస్తాము. దీనిలో గాంజా అంటే మన జనరల్గా మన ఏరియాలో ఎవరు పండించరు, మన ఏరియాలో ట్రాన్స్పోర్ట్ జోన్ కూడా లేదు. మన ఏరియా జస్ట్ సిరిసిల్ల జిల్లా అంటే ఒక కన్జ్యూమర్ జోన్లో వస్తుంది. ఆ కన్జ్యూమర్ కూడా ఇప్పుడు మనం రీసెంట్గా యూరిన్ టెస్ట్ కిట్స్ కూడా మనం వాడుకోవడం స్టార్ట్ చేసాము. అది కూడా పిల్లల పైన ఎవరెవరు మనకి ఇన్ఫర్మేషన్ వస్తే కన్జ్యూమర్ ఉన్నారు వాళ్ళపైన కూడా మనం టెస్ట్ చేసాము. రీసెంట్గా కొంతమంది టెస్ట్ చేస్తే పాజిటివ్ వస్తే వాళ్ళ నుండి కూడా మొత్తం ఎంక్వైరీ చేసి ఎవరి నుండి కొనుక్కున్నారు. ఆ లాస్ట్ జూలై మంత్లో దాదాపు పది పన్నెండు కేసెస్ కూడా రిజిస్టర్ అయినాయి అట్లా. సో ఈ దీనిలో ఇప్పుడు నా అంటే నా ప్రకారం పేరెంట్స్ బాధ్యత చాలా ఎక్కువ ఉంటుంది. ఆ పేరెంట్స్ వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు కొంచెం చూసుకోవాల్సింది, వాళ్ళ కొంచెం ఇగ్నోర్ చేస్తున్నారు. సో మీరు మీ పే పిల్లలు ఏం చేస్తున్నారు దయచేసి వాళ్ళు చూసుకోండి, వాళ్ళు ఎవరితో కలుస్తున్నారు, ఎక్కడ పోతున్నారు, నైట్ టైం ఎక్కడ తిరుగుతున్నారు, ఏమైనా గాంజాయి అట్లా అలవాటు ఉందా లేదా. ఇప్పుడు ఇది కాకుండా ఇంకొక ఇన్ఫర్మేషన్ వచ్చింది దట్ ఒక అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్నకి ఇబ్బంది పెట్టి కొట్టి వాళ్ళ డబ్బులు తీసుకొని ఇట్లా గాంజా కొనుక్కుంటున్నారు. అది కూడా టీం పంపడం జరిగింది. సో ప్లీజ్ మీ పిల్లల పైన మీరు కంట్రోల్ పెట్టుకోండి. ఏమైనా కంట్రోల్ కావట్లేదు మన హండ్రెడ్ డయల్ చేసి మనకి ఇన్ఫామ్ చేసేయండి, local inspector local S I inform చేసేయండి. మనం వాళ్ళకి కూడా ఏమైనా డీ అడిక్షన్ సెంటర్ పంపుకొని హైదరాబాద్ అవసరం ఉంటే హైదరాబాద్ పంపుకొని వాళ్ళకి మంచిగా చేస్తాం. మన ఉద్దేశం మన జిల్లాలో గాంజా ఉండకూడదు, ఎవరైనా తాగుతున్నారు వాళ్ళే కూడా అలవాటు మనం తీసేయాలి, అదే మన మెయిన్ ఉద్దేశం. మీకు శిక్ష ఇవ్వాలి అదే మెయిన్ ఉద్దేశం కాదు. సో మీరు అట్లా ఉంటే మీరు మన దగ్గర రండి, మీకు మంచి ఆరోగ్యం మంచి డీ అడిక్షన్ సెంటర్లో జాయిన్ చేసి మీకు మంచి దారిలో తీసుకొస్తాము మనం. వీళ్ళ ఆదిలాబాద్ నుండి కొనుక్కొని ఇది ఉతునూరులో కొనుక్కొని వాళ్ళ పేరు మాధవి దిగంబర్ అండ్ తుమ్రం అమృతరావు. ఇప్పుడు A three Kranti local person absconding ఉన్నారు. ఇతను కూడా పట్టుకొని ఇంకా ఎవరెవరు అమ్మిన వాళ్ళు ఉన్నారు ఇతనిలాగా, ఇంకా ఎవరెవరు కన్జ్యూమర్స్ ఉన్నారు. ఇప్పటివరకు మనం జనరల్గా కన్జ్యూమర్స్ అంతా పట్టించుకోలేదు. సో ఇప్పుడు వీళ్ళ నుండి ఎవరెవరు కన్జ్యూమర్స్ ఉన్నారు వాళ్ళు కూడా లిస్ట్ ప్రిపేర్ చేస్తాము. పాసిబుల్ ఉంటే వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేస్తాము. స్టూడెంట్స్ ఉంటే వాళ్ళ ఫ్యామిలీ ముందు వాళ్ళ పిలిచి కౌన్సిలింగ్ పెడతాము. మీ అందరు మనం అందరు కలిపి జనాలు, ప్రెస్ రిపోర్టర్స్, మనం పోలీస్ అందరు కలిపి చేస్తే ఇది గాంజా పైన మనం యుద్ధం చేసి గెలవచ్చు. సో మీరు అందరు మనకి సహకరించాలి. దానికి లో ఒక చిన్న బ్యాగ్లో తీసుకొచ్చారు, బ్లాక్ బ్యాగ్లో తీసుకొచ్చారు, బస్సులో వచ్చారు ఇద్దరు. ఆ బ్యాగ్లో తీసుకొని వచ్చారు. మన ఇన్ఫర్మేషన్ ఉంటే దట్ ఇతను క్రాంతి కోసం వస్తున్నారు, దానికోసం పట్టుకున్నాం, అట్లా పట్టుకున్నాం. ప్యాకెట్స్ చేసి పంపిస్తారు. సో అది చేస్తే స్మెల్ రాదు బయట.